హలో హాయ్ అండి, welcome back to our channel. So ఈ వ్లాగ్ అయితే మొన్న సాటర్డే రోజు వ్లాగ్ తీశాను కదండి. సో దానికి కంటిన్యూషన్ వ్లాగ్ పెడతా అన్నాను కదా, ఇంకా ఇదైతే అదే అన్నమాట. సో ఇంకా ఫ్రిడ్జ్ అదంతా కూడా క్లీన్ చేసేసుకున్నానండి. అయితే ఇక్కడ మీకు చూపిస్తున్నాను. సో ఫ్రిడ్జ్లో అయితే చూపించేంతగా పెద్దగా అయితే ఏమీ ఉండవన్నమాట. ఇంకా నీట్గా అయితే వాష్ చేసేసి ఫ్రిడ్జ్ కూడా అంత నీట్గా అయితే కడిగేసుకున్నాను అనమాట. కొత్త ఫ్రిడ్జ్ అండి. సో ఎక్కువగా అయితే కడగను నేను, ఒక మంత్లీ వన్స్ అలా కడుగుతూ ఉంటాను అనమాట. ఎందుకంటే ఎక్కువ వాడినా కడిగినా కూడా పాడైపోతుంది అంటారు. సో అందువల్ల కడగను. సో మ్యాక్సిమం అయితే నీట్గానే ఉంచుకుంటాను. ఇంకా తర్వాత ఈవినింగ్ అండి, ఇది ఈవినింగ్ అంటే టైము 3:30 అలా అవుతుంది. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ చేశాక కాసేపు అలా కూర్చొని ఇంకా తర్వాత మళ్ళీ వర్క్ అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా కిచెన్ క్లీన్ అంతా చేస్తున్నాను. 2 రూమ్స్ క్లీన్ చేసేసాను. ఇంకా కిచెన్ కూడా చేస్తున్నాను అనమాట. కిచెన్లో అనవసరమైన అన్నీ పడేసాను. ఇంకా సెల్ఫ్లలో గిన్నెలన్నీ కూడా ఒక టబ్బులో అయితే వేసేసుకున్నానండి. ఒక పెద్ద టబ్లో సెల్ఫ్లలో ఉన్న గిన్నెలన్నీ కూడా వేసేసుకున్నాను అనమాట. వేసుకొని ఇంకా పేపర్స్ అవన్నీ కూడా తీసేసానండి. తీసేసి ఇంకా నీట్గా సదిరేసుకుందాం, అదంతా కడిగేద్దాం అనేసి ఇంకా స్టవ్, కిచెన్, ఇంకా పైన సెల్ఫ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా నీట్గా కూడా మొత్తం చెత్త అంతా పారేసి ఇంకా పనికిరాని ఏమైనా ఉంటే అన్నీ కూడా పారేసాను అనమాట. ఇంకా పెద్దగా గిన్నెలు అంటే కూడా నేను అన్నీ ఎక్కువగా అయితే ఏమీ కొనుక్కొని పెట్టుకోనండి. ఏది అవసరమో అంతవరకే, ఇంకా ఉండే అంతవరకే ఉంచుకుంటాను. ఇంకా నాకు స్టాండ్ కూడా లేదు, ఉన్న గిన్నెలన్నీ సెల్ఫ్లోనే అడ్జస్ట్ చేసుకున్నాను. ఇంకా పెద్ద పెద్దవి మనం అన్నం కూర అవి వండుకునేవి ఉంటాయి కదా, అవి పైన సెల్ఫ్ మీద పెట్టుకుంటాను అనమాట. ఇక్కడ ఓన్లీ ప్లేట్స్, చెంబులు, గ్లాసులు అలాంటివన్నీ పెట్టేసుకుంటాను. ఇంకా తర్వాత కిచెన్ అంతా క్లీన్ చేసేసరికి ఇంకా చాలా లేట్ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ 5 అవుతుందండి. అప్పుడైతే నేను స్నానం అది చేసేసాను. ఇంకా స్నానం చేసి ఇంకా మనం అంతా చేశాక కిచెన్ క్లీన్ అయింది, దేవుడి ఫోటోలు క్లీన్ చేయకుంటే ఎలా ఉంటుంది అనేసి మా పిల్లలు ఆఫ్టర్నూన్ వచ్చినప్పుడే వాళ్ళతో నేను ఫొటోస్ అన్నీ తీసేసి ఒక కవర్లో అయితే పెట్టించాను అనమాట. పిల్లలకి చెప్పాను, ఇంకా చెప్తే వాళ్ళన్నీ తీసేసి వెళ్ళారు. వెళ్ళాక ఇంకా నేను ఈవినింగ్ 5 అవుతుంది. ఇంకా అప్పుడు 5 అయిందండి. మార్నింగ్ 10 o'clock start చేసి ఈవినింగ్ 5 అయింది. ఇంకా నేను స్నానం చేసేసరికి ఇంకా మళ్ళీ సూర్యాస్తమయం అవ్వకముందే పూజ అయితే చేసుకుందాం అనేసి ఇంకా ఫొటోస్ అవన్నీ కూడా ఇంకా సెల్ఫ్స్లో గిన్నెలు అవన్నీ కూడా ఏం సదురుకోలేదు. ఫస్ట్ అయితే పూజ చేద్దామనేసి ఇంకా అసలు ఓపిక కూడా లేకుండే అనమాట నాకు. ఇంకా ఫొటోస్ అవన్నీ కూడా నీట్గా తుడిచేసుకొని గంధం కుంకుమ బొట్లు అన్నీ కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఫ్లవర్స్ కూడా ఏమీ లేకుండా ఈ విధంగా ఓన్లీ బొట్లు పెట్టేసుకొని ప్రమిదలన్నీ కూడా కడిగేసుకున్నాను అనమాట. కడిగేసుకొని ఇంకా ఈ విధంగా నీట్గా పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా సాటర్డే రోజు పూజ చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. సో అందువల్ల ఇంకా పూజ అయితే చేసుకున్నాను.
హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. సో ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ 6:30 అవుతుందన్నమాట. సో నా వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. కంప్లీట్ అయితే ఇంకా అవ్వలేదు, ఇలా అయిపోయిందన్నమాట. దీపారాధన అదైతే చేసేసుకున్నాను.
ఎలాగో అన్నీ క్లీన్ చేసాం కదా, సూర్యాస్తమయం అవ్వకముందే చేసేసుకుందాం అనేసి పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా ఈ సెల్ఫ్స్ ఇవన్నీ కూడా ఏమీ సదరలేదు, చూసి భయపడకండి మా ఇల్లు చూసి, ఇలానే ఉంటుందండి. అందుకే నేను ఎక్కువగా అన్నీ చూపించను అన్నమాట. ఇంకా రెంటెడ్ హౌసెస్ ఎలా ఉంటాయండి, ఇలానే ఉంటాయి. కొన్ని కొన్ని మంచిగా ఉంటాయి కానీ ఇంకా మాకు ఇలా దొరికింది, ఏం చేస్తాం తప్పదు కదా. ఏదో ఒక దాంట్లో ఇంకా పిల్లలకి స్కూల్ దగ్గర ఉందనేసి ఉండడం అవుతుంది. సో మారే ప్రయత్నం చేస్తున్నాం కానీ మాకు అసలు వీలు అవ్వట్లేదు, ఇంకెప్పుడు వెళ్తామో కూడా తెలియదు అనమాట. సో ఇప్పుడైతే ఇంకా మార్నింగ్ అదేమన్నా ఆలు కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా అదే కొంచెం ఉండింది, ఇంకా సరిపోదు కావచ్చు. అసలు ఇప్పుడు ఏం చేసేంత ఓపిక కూడా లేదు. కాకపోతే మా వాళ్ళు కొంచెం అడ్జస్ట్ అవ్వరు అనమాట, ఏది ఉంటే అది కొంచెం ఉంది. కాకపోతే ఇంకా వాళ్ళు తినరు, మా హస్బెండ్ తినరు అన్నమాట. ఇంకా కొంచెం టమాటా రైస్ అయితే చేద్దామని అనుకుంటున్నాను. మా పాప అయితే లంచ్ చేస్తుంది, సారీ డిన్నర్ చేసేస్తుంది. తొందరగానే పెట్టేస్తానండి, స్కూల్ నుంచి రాగానే ఇంకా స్నాక్స్ అవి ఇవి ఏమీ లేదు, డైరెక్ట్గా అన్నమే పెట్టేస్తానన్నమాట. సో ఇక్కడ నాకైతే చాలా అలసిపోయినట్టు అనిపిస్తుంది, అందుకే ఒకే రోజు అన్నీ పెట్టుకోకూడదు అనుకుంటాను కానీ మళ్ళీ ఆటోమేటిక్గా చేస్తూనే ఉంటాను అనమాట. సో ఇదండి ఇవాళ చిన్న వీడియో అయితే. నచ్చినట్లయితే తప్పకుండా like, share and subscribe friends. Thank you for watching my videos అండి. బాయ్.